సొంత పార్టీ నాయకులపై కేసులు. గమ్మత్ ఏంటంటే చనిపోయిండు ఆయన వ్యక్తి, చనిపోయిన వ్యక్తి మీద ఎఫ్ఐఆర్ బుక్ చేస్తే ఎవరిని అట్రాసిటీ కేసు పెట్టిందంటే అంత పన్నెండు మంది మీద కేసులు అయినాయని. పోలీస్ యాక్ట్ ఉంది, పోలీసులు ప్రజలకు రక్షణ కోసం ఉండాలి. ఈ రోజు హైదరాబాద్ పోయిండు, ఇంకో రేపు ఢిల్లీకి పోతాడు. రాజకీయం ఐదేళ్ళకు ఒకసారి మారుతూ ఉంటుంది. ఏంది ఖచ్చితంగా రిటైర్మెంట్ దాకా ఉద్యోగం చేయాల్సి వస్తుంది. న్యాయం కావాలని మీ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగిన వాళ్ళకు మీరు తొందరగా పట్టించుకోరు. వాళ్ళకి నాయకుడు చెప్తే ఒకటే గంటల అరగంటల డైరెక్ట్ ఎఫ్ఐఆర్ బుక్ చేసి ఇస్తున్నారు. ఏ విచారణ లేదు, మనం లేదు, మట్లేదు. రాజకీయాల నాయకులకు తలొగ్గకుండా పనిచేస్తే ఇంకా బాగుంటుంది.
నాయకుల చేతిలో మీరు పావుగా వాడబడొద్దు, అన్యాయం చేయొద్దు. రాజకీయ కక్షలతో మీరు కేసు పెట్టకండి. రాజకీయ నాయకుల హస్తం ఉంది. సిబిఐ మానవ హక్కుల సంఘంలో కూడా తప్పకుండా కంప్లైంట్ ఇస్తాం.
జుక్కల్ నియోజకవర్గ వ్యాప్తంగా కాంగ్రెస్ నాయకులపై, సొంత పార్టీ నాయకులపై కేసులు పెడుతున్నారని ఇండైరెక్ట్ ఒక వార్త దినపత్రికల్లో వచ్చింది. అది హైదరాబాద్ ప్రెస్ క్లబ్ నుంచి telangana పోలీస్ ఉద్యమకారుడు బోర్గి సంజీవ్ ఆయన అక్కడ pressmeet ఇవ్వడం జరిగింది. ఆ వార్త ఏముందో అది నేను మీకు చదివి వినిపిస్తాను. ఈరోజు శనార్థి telangana లో వచ్చిన వార్త ఇది. జుక్కల్ పోలీసులు ఎవరి కోసం పనిచేస్తున్నారు, సమాధానం చెప్పాలి, బోలి బోర్గి సంజీవ్ డిమాండ్. అభివృద్ధి పనులు చేయమని అడిగితే సొంత పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు బనాయించడం ఏంటని, దీనికి సమాధానం చెప్పి తీరాలని telangana పోలీసు ఉద్యమకారుడు బోర్గి సంజీవ్ జుక్కల్ శాసనసభ్యుడు తోట లక్ష్మీకాంతరావుని ప్రశ్నించారు. ఖైరతాబాద్లో గురువారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జుక్కల్ మండల వజ్రఖండి గ్రామానికి చెందిన సొంత పార్టీ కార్యకర్తలైన మాలి పటేల్, మనోజ్ పటేళ్లపై బిచ్ ఎమ్మెల్యేని దూషించారని జుక్కల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా ఎలాంటి విచారణ లేకుండా ఎస్సీఎస్టీ అట్రాసిటీ కేసు బనాయించడం జుక్కల్ పోలీసులు రాజకీయ ఒత్తిడితో అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని ఆయన ఆరోపించారు. ఇప్పటి వరకు ఇలాగే దాదాపు పన్నెండు మంది యువకులపై అక్రమ కేసులు బనాయించడం జిల్లా ఎస్పీని ప్రశ్నించగా త్వరితగతిన విచారణ చేయమని ఆదేశించేనా ఇప్పటి వరకు చర్యలు లేకపోవడం రాజకీయ ఒత్తిడిని బహిర్గతం చేస్తుందన్నారు. ఇలాంటి అన్యాయాలపై తాను హైకోర్టు, సుప్రీంకోర్టులలో రిట్ పిటిషన్లు దాఖలు చేయనున్నట్లు ఆయన తెలిపారు. ఇందులో గమ్మత్ ఏంటంటే ఒక కేసులో పెద్దడి గ్రామానికి చెందిన ఒక మాజీ సర్పంచ్ సీనియర్ కాంగ్రెస్ నాయకుడు వినోద్ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ కావడం జరిగింది. అయితే ఎఫ్ఐఆర్ బుక్ కావడం ఎంత అయిందంటే అక్కడ చనిపోయిండు ఆయన వ్యక్తి, ఆయన మీద ఏ వన్గా ఎఫ్ఐఆర్ బుక్ చేయడం పట్ల సర్వత్రా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. మాణిక్రావు పటేల్ ఈయన అది ల్యాండ్ ఇష్యూకు సంబంధించిన విషయం కాబట్టి అది ఆయన ఇప్పుడు లేడట. నేను తెలుసుకున్న విషయాల ప్రకారం ఆయన చనిపోయాడని తెలుస్తుంది. అయితే దీని తర్వాత సర్పంచ్ మాజీ సర్పంచ్ వినోద్, తర్వాత ఆయన ఫ్యామిలీ, వాళ్ళ భార్య మీద, అది తర్వాత వాళ్ళ ఇద్దరు కొడుకులు అనిల్ అస్పత్వార్, అరుణ్ అస్పత్వార్ వీళ్ళ మీద కేసు ఫైల్ కావడం జరిగింది. మరి పోలీసు వాళ్ళు చూడాలన్నా అద్దా, మరి మనిషి బతుకున్నాడా, ఇది కేసు ఏంది లేదా, చనిపోయిన వ్యక్తి మీద ఎఫ్ఐఆర్ బుక్ చేస్తే ఎవరు ఎవరు రెస్పాండ్ కావాలి, దానికి ఎట్లా రెస్పాండ్ అవుతారు? ఇది ఇది ఫ్యామిలీ ఇష్యూ, వీళ్ళకి ఎవరు పెట్టించారు, మరి ఎవరు పెట్టిస్తున్నారు అంత ప్రజలు గమనిస్తున్నారు. కానీ ఇది ఇంకోటి ఇది ఇది అట్రాసిటీ కేసు పెట్టిందంటే ఇంతకుముందు చెప్పి ఆ వార్తలో చదివినా కదా, బిచ్కుంద మండలానికి చెందిన బొగడ మీద సాయిలు అనే వ్యక్తి మా ఎమ్మెల్యేకు ఈ విధంగా ఏదో ఒకటి అనరాని మాటలు అన్నారు అనే దాంతో అట్రాసిటీ కేసు పెట్టించిండు. మరి మండలంకి సంబంధం లేని వ్యక్తి ఇక్కడ ఈ జు అంటే ఇక్కడ జుక్కల్ మండలంలో ఉన్న వ్యక్తి మీద బిచ్కుంద మండలానికి చెందిన వ్యక్తి జుక్కల్ పిఎస్లో ఎఫ్ఐఆర్ చేపించిండు, అంటే కేసు పెట్టిండు అన్నట్టు ఉంది. ఇది కూడా కొద్దిగా ఇది కరెక్ట్ అనిపిస్తలేదు. దీని తర్వాత ఇంకా బిచ్కుందకు అది చెప్పిన కదా ఇంతకు పన్నెండు మంది మీద కేసులు అయినాయని, ఆ కేసులు అయినాయి మొత్తం యువ యువకులే ఉన్నారు. పాపం వాళ్ళు ఏం తప్పు చేయలేదు కదా, వాళ్ళకు వాళ్ళు ధర్నా చేస్తున్నారు అని రెండు మూడు రోజుల నుంచి పుకారు ఉండే. ఆ పుకారు ఉన్నప్పుడు వారి మరి వారు వాళ్ళకు ముందస్తుగా అరెస్ట్ చేసేసి ఒకరోజు ఉంచుకొని వాళ్ళకు తర్వాత వదిలేసినా అయిపోయేది కదా. పెద్ద అది తప్పేం కాదు, వాళ్ళే వాళ్ళ ఇంటి కోసం ధర్నా చేయలే, వాళ్ళకు ఏమైనా లబ్ధి చేకూరుతుంది. అది రెండేళ్ల మూడేళ్ల నుంచి రోడ్డు పనులు అయితే లేవు, సెంట్రల్ లైటింగ్ పనులు తొందరగా చేపట్టాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ధర్నా చేయరు. సరే పోలీస్ యాక్ట్ ఉంది, చేయకూడదు అని వాళ్ళకు సంబంధించి చెప్పేది ఉండే, కాకపోతే ఈ విధంగా వాళ్ళకు అరెస్ట్ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయడం అది ఎవరికి నచ్చలేదు కూడా. పోలీసులు ప్రజలకు రక్షణ కోసం ఉండాలి కానీ వాళ్ళకు రాజకీయ ఒత్తిళ్లకు తలొగి వాళ్ళు చెప్పింది మేము చేస్తామంటే ఇక అది తర్వాత వేరే ప్రజలు వేరే రకంగా అనుకుంటారు. ఎందుకైనా మంచిది, మీరు కూడా సొంతగా కొద్దిగా ఆలోచించి కేసులు పెడితే బాగుంటుంది. రాజకీయ నాయకులు చెప్తే మేము కేసులు చేస్తామంటే ఇట్లానే వాడు ఈరోజు హైదరాబాద్ పోయిండు, ఇంకో రేపు ఢిల్లీకి పోతాడు, ఇట్లానే ఉంటాయి. మరి రేపటికి ఐదేండ్ల పరిపాలనలు ఉంటారు, ఇంకొక రేపు మళ్ళీ కూడా వస్తాడు. రాజకీయం ఐదేళ్ళకు ఒకసారి మారుతూ ఉంటుంది, చేంజ్ అవుతూ ఉంటుంది, గవర్నమెంట్లు చేంజ్ అవుతాయి, మనుషులు చేంజ్ అవుతారు. మీకు ఉద్యోగులకి ఏంది, ఖచ్చితంగా రిటైర్మెంట్ దాకా ఉద్యోగం చేయాల్సి వస్తుంది, ఇక్కడ లేకుంటే ఇంకెక్కడన్నా చేయాల్సి వస్తుంది. కానీ ఈ విధంగా తనకు తోచిన మీరు మీరు చేయాల్సిన డ్యూటీ మీరు చేస్తే బాగుంటుంది పోలీసు వాళ్ళు కూడా అని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఈరోజు వచ్చిన వార్త కూడా సారాంశం అదే. నేను చెప్పేది కూడా మీకు సూచనప్రాయంగా నేను చెప్తున్నాను సార్, మీరు దయచేసి మీకు తోచిందే చేయండి, మీకు కరెక్ట్ వచ్చిందే అనిపించేయండి. నాకు న్యాయం కావాలని మీ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగిన వాళ్ళకు మీరు తొందరగా పట్టించుకోరు, వాళ్ళకు వాళ్ళకు మళ్ళీ ఎఫ్ఐఆర్ చేయరు, వాళ్ళు వారం వారం రోజులు వేచి ఉంటారు. మీరేంది నాయకుడు చెప్తే ఒకటే గంటల అరగంటల డైరెక్ట్ ఎఫ్ఐఆర్ బుక్ చేసి ఇస్తున్నారు. ఇవి ఉన్నాయి నా దగ్గర ఆధారాలు, వేరే నా దగ్గర కూడా ఉన్నాయి, అవి చూపిమంటే నేను చూపిస్తా. కానీ అట్లా కాదు, నిందితులు ఎవరైనా ఉండని ముందు విచారణ జరిపి తర్వాత యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళకి ఏ విచారణ లేదు, మన లేదు, మట్టి లేదు, పిల్లలకు తీసుకొచ్చి అనవసరంగా యువకులకు ఇప్పుడు వాళ్ళు ఎంతో కొంత సఫర్ కావాల్సిందే కదా. అట్లా కాకుండా పోలీస్ డ్యూటీ పోలీసులు చేస్తే బాగుంటుంది. రాజకీయ తలగు రాజకీయాల నాయకులకు తలొగ్గకుండా పనిచేస్తే ఇంకా బాగుంటుంది అని నా యొక్క అభిప్రాయం.
రెండు చేతులు జోడించి telangana పోలీసు ఉద్యమకారుడుగా నాయకుల చేతిలో మీరు పావుగా వాడబడొద్దు, నాయకుల చేతిలో మీ ఉద్యోగాలు పాడు చేసుకోవద్దు, నాయకుల చేతిలో తప్పుడు కేసు పెట్టి వేరే కుటుంబాలను మీరు అన్యాయం చేయొద్దు. నేను దయచేసి చెప్తా ఉన్నాను, ఆ విధంగా మీరు చేస్తే ఒకవేళ బాధితులు మీ మీద కోర్టుకు వెళ్తే మీకు అన్యాయం జరుగుతుంది తప్పితే ఆ పెట్టమన్న నాయకుడికి ఏం అన్యాయం జరగదు. దయచేసి రాజకీయ కక్షలతో మీరు కేసు పెట్టకండి. చట్ట పరిధిలో చట్ట చట్ట పరిధిలో ఎన్ని కేసులు పెట్టి మేము స్వాగతిస్తాం. కానీ ఈ మూడు కేసులలో కూడా రాజకీయ నాయకుల హస్తం ఉంది, అక్రమ కేసులు బనాయించడంలో పూర్తిగా వారి హస్తం ఉన్నది. ఇవన్నీ కూడా విత్డ్రా చేసుకోకపోతే తప్పకుండా దీని మీద న్యాయ పోరాటము, న్యాయ విచారణ సిబిఐ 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 కానీ తర్వాత ఏది మన సీటింగ్ జడ్జితో కానీ ప్రత్యేకమైనటువంటి కమిటీతో కానీ ఈరోజు విచారణ చేపట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తప్పకుండా ఆ దిశగా హైకోర్టును, సుప్రీంకోర్టులో కూడా మేము పిల్లయ్యబోతున్నాం. మానవ హక్కుల సంఘంలో కూడా తప్పకుండా కంప్లైంట్ ఇస్తాం. డీజీపీ డిఐజీ గారికి కంప్లైంట్ ఇచ్చినాం, నిన్న కలెక్టర్ ఏది ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చినాం. తప్పకుండా అన్ని న్యాయపరమైన శాఖలతో పాటు న్యాయస్థానంలో హైకోర్టు, సుప్రీంకోర్టులో పిల్లేసి తప్పకుండా ఈ మూడు కేసుల్లో కూడా ఆ పది మంది పిచ్చుకుందా, ఐదు మంది పెద్ద ఏడుగి, ఒకరు మనోజ్ పటేల్ గారితో అందరికీ న్యాయం జరిగే వరకు మేము న్యాయస్థానంలో పోరాడతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.